కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో భూ ఆక్రమణలపై ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి స్పందించారు. ధరలు అమాంతం పెరగడంతో భూములపై కొంతమంది కన్నేశారని తెలిపారు. బృందాలుగా ఏర్పడి ఇటువంటి వాటికి తెగిస్తున్నారని అన్నారు. అలాంటి వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
పార్టీ అయినా సరే నేను చెయ్యను, నా వాళ్ళు చేసినా ఒప్పుకోను, ఏ వాళ్ళు చేసినా ఒప్పుకోను. భూముల జోలికి కానీ, భూముల కబ్జా కానీ, భూముల ఆక్రమణ కానీ చేస్తే ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఎవడు హక్కుదారుడు ఉన్నాడో వానికే చెందాలా, ఎవడు భూ యజమాని ఉన్నాడో వాడే దాన్ని అనుభవించాలా, వాడే దాన్ని అమ్ముకోవాలా. పాలుపొద్దు పొందినప్పుడు మీరు దాన్ని సహకరిస్తే మాత్రం మిమ్మల్ని సస్పెన్షన్ చేసేదాని కూడా పోతా. ఈ నియోజకవర్గ శాసనసభ్యునిగా ఈ ఊరి ప్రజల యొక్క ఆస్తిని సంరక్షించే బాధ్యత సంపూర్ణంగా నాదే. ఈ ఊరి ప్రజల యొక్క ఆస్తిని, ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత నాదే. ఈ ఓటైతే నాకు ఇచ్చి నన్ను ఎమ్మెల్యేని చేసి మీ ధనాన్ని, మానాన్ని, ప్రాణాన్ని కాపాడమని చెప్పి నాకు అధికారం ఇచ్చినారో, ఇచ్చిన అధికారాన్ని మీ ధనమాన ప్రాణాలు కాపాడడానికి సంపూర్ణంగా ఉపయోగిస్తానని చెప్పి ఈ సమావేశం ద్వారా మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎవరైనా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన భూ యజమానులు ఎక్కడైనా ఒక్క సెంటు భూమి కానీ హక్కుదారులై ఉండి ఎవరైనా ఆక్రమించినట్టయితే రౌడీలు, గూండాలు, కబ్జాదారులు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులైనా ఎవరు ఆక్రమించినా, ఎవరు మీ ఆస్తికి భంగం కలిగించే పరిస్థితి చేసినా కూడా తన తర తమ భేదం లేకుండా మీ ఆస్తిని కాపాడే బాధ్యత నాది. నా దృష్టికి తీసుకురండి. పలాని పంచాయతీలో పలాని చోట పలాని భూమి నాది ఆక్రమించినారు అని చట్టబద్ధతగా మీ ఉండే కాగితాలు తీసుకుని నన్ను కలిస్తే సంబంధించిన అధికారులను పిలిపించి మీ ఆస్తిని సంరక్షించే బాధ్యత నాది. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది రౌడీలు, కొంతమంది భూ కబ్జాదారులు గ్యాంగులుగా ఏర్పాటు కాబడి కొత్తపల్లె పంచాయతీలోకి పోయి భూముల విలువలు పెరిగిపోయినాయి కాబట్టి ఎవరైతే ఎప్పుడో 20 ఏళ్ల కిందట కొన్న భూమికి గుర్తింపు లేకపోతే ఆ భూమిని కాజేయడము, డిగేటి పట్టాను కాజేయడము, రెవెన్యూ భూమి అయితే దాన్ని కొట్టేసే ప్రయత్నము, సరైన యజమాని లేడు అని తెలుసుకున్న వెంటనే ఏదో ఒక రూపంలో దాన్ని మోసం చేసే ప్రయత్నానికి కొన్ని బ్యాచ్లు తిరుగుతున్నాయి. అక్కడ ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ చేసిన నేను, సంబంధించిన అధికారులు కూడా కంప్లైంట్ చేస్తూ ఉన్నా. ఇప్పుడు స్వయంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఎక్కడైనా మీ భూములకు సంబంధించి చిన్నపాటి మోసం జరిగినా, పెద్దపాటి మోసం జరిగినా నా దృష్టికి తెస్తే మీ భూమిని, మీ ఆస్తిని కాపాడే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ సంబంధించిన అధికారులకు కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నా. సబ్ రిజిస్ట్రార్ని పిలిపించినాం, పంచాయత్ సెక్రటరీ పిలిపించినాం, ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు. ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఏ భూములైనా భూ హక్కుదారుల నుంచి తప్ప వేరే వాళ్ళ చేతుల్లోకి పోకూడదు. పట్టాదారునికి పట్టాదారునిగానే వాని భూములు వానికి దక్కాల్సిందే తప్ప మరొకటి కాదు.